Hi everyone, welcometomychannel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే palak paneer. ఇది హెల్త్కి చాలా మంచిది. పాలక్ ఇంకా పన్నీరు చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీకి బగారా రైస్కి బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. పన్నీరు పాలక్ మనకి మార్కెట్లో దొరుకుతాయండి ఈజీగా. ఈ కర్రీ కావాల్సిన పదార్థాలు: 2 కట్టలు పాలకూర, 250 గ్రాముల పన్నీరు, 3 టమాటాస్, 4 ఆనియన్స్, 5 మిర్చీలు, చెక్క లవంగా, కొంచెం జీడిపప్పు, గరం మసాలా, ధనియాల పొడి, ఫ్రెష్ క్రీమ్, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, సాల్టు, పసుపు, కారం. మనము ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఆయిల్ అందులో యాడ్ చేయలేదండి, ఇక్కడ వేస్తున్నాను. ఫస్ట్ కొంచెం వేసుకోవాలి, ఒక టీ స్పూన్ అంతా పాలకూర వేయించుకోవడానికి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న పాలాకు వేసుకుంటున్నామండి. ఇది మగ్గించుకోవాలి. ఒక 5 నుంచి 10 నిమిషాలు మగ్గించుకుంటే పచ్చివాసన పోతుందండి. మిక్సీ వేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. మిర్చీలు కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను నేను. ఇది మగ్గేలోపు మనం ఉల్లిపాయలు కట్ చేసుకుందామండి, చిన్న చిన్న ముక్కలు. ఓకేనా? కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం టమాటాస్ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాము. అవి కూడా 3 టమాటాస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు పాలాకు చూద్దాం, మగ్గిపోయింది కదా. ఇందులో మనం ఇప్పుడు టమాటాస్ కూడా వేసుకొని మగ్గించుకోవాలండి. టమాటాస్ వేసుకుంటున్నాము. వేసుకొని ఇది కూడా ఒక 5 నుంచి 10 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోపు నేను పన్నీర్ కట్ చేసుకుంటున్నానండి, స్క్వేర్ టైపు. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూద్దాం దీన్ని. ఇది మగ్గిపోయింది కదా, దీన్ని చల్లారబెట్టుకుందాం. ఇంకో బాండిల్ తీసుకొని ఆయిల్ వేసుకొని, నేను ఆయిల్ మెజర్మెంట్ చెప్పట్లేదండి ఈ వీడియోలో, ఎందుకంటే మనకి రెసిపీకి సరిపడా కర్రీకి సరిపడా వేసుకోవచ్చు, అది మీకు అర్థమైపోతుంది. చెక్క లవంగ, గరం మసాలా, బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. ఇవి వేయించుకుని ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఆనియన్స్ కూడా వేసేసుకొని మగ్గించుకోవాలి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. ఓకేనా? మీరు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. ఇది కర్రీ పెద్ద కష్టం కాదు, చాలా ఈజీ ప్రాసెస్ ఇది. సో ఇప్పుడు ఇవి మనకి మగ్గాయి కదా, దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ 2 చెంచాలు వేసుకుంటున్నానండి, చిన్న చెంచాలు. ఓకేనా? దీంట్లో ఇప్పుడు ఇది కూడా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తగినంత పసుపు, తగినంత ఉప్పు వేసుకుంటున్నాను నేను. మీకు క్వాంటిటీ అర్థమైపోతుందండి, దాన్ని బట్టి వేసుకోవాలి మీరు. ఇది మగ్గుతుండే లోపు మనం పాలాకు మగ్గించి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ వేసుకుందాం. కొంచెం జీడిపప్పు పాలాకేసి చల్లారిపోయింది కదా, అది మిక్సీ పట్టి పేస్ట్ చేసుకుందామండి. జీడిపప్పు కూడా మీ ఆప్షన్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం, వేసుకోకపోయినా బాగుంటుంది. ఓకేనా? ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మగ్గిందో లేదో చూద్దాం. ఇది చూసారా, ఇలా మగ్గిపోయింది. నేను ఆయిల్ కూడా పెద్దగా వేయలేదండి ఎక్కువ. దీంట్లో ఈ పేస్ట్ మనం వేసేసుకుందాము. వేసుకొని కలిపేసుకొని చూడండి, ఇలా ఉంటుంది గ్రీన్ కలర్లో. దీంట్లో ఒక చెంచా కారం, ఒక చెంచా గరం మసాలా పొడి వేసుకోవాలండి. ఒక చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం వాటర్ మనకి లూజ్ అవ్వడానికి కూర వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఉడికిపోతుంది చూడండి, ఇలా ఉడికింది. మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకుందామండి. పన్నీర్ కావాలంటే మీరు వేయించుకోవచ్చు, నేను ఇక్కడ వేయించి పెట్టలేదు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ యూజ్ చేయకూడదని. నేను పైన గీ వేసుకున్నానండి. నా దగ్గర బటర్ లేదు అవైలబుల్లో, నేను అందుకని నెయ్యి వేసుకున్నా. మన ఇష్టం, గీ అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు.
చూసారు కదండి, ఆయిల్ పైకి తేలుతుంది. Palak paneer curry ready.
ఎంత బాగుంది కదా. నేను కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. నేను ఇలా రోటీతో సర్వ్ చేసుకుంటున్నాను.
నచ్చితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, subscribe and bell icon click చేయండి.
Thank you for watching my video.